Telangana B J P chief Kishan రెడ్డికి మద్దతుగా ఆయన సతీమణి కావ్యారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇంటింటికి వెళ్లి మహిళలకి బొట్టు పెట్టి మరీ ఓటు వేయాలని అభ్యర్థిస్తున్నారు. ఆమె అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ ప్రచారంలో దూసుకెళ్తున్నారు కావ్యారెడ్డి. మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ లక్ష్మీకాంత్ అందిస్తారు.
ఎన్నికల సమయం దగ్గర పడుతుండడంతో రాజకీయ పార్టీల ప్రచారం ఊపందుకుంది. అందులో ప్రధానంగా తెలంగాణ బీజేపీ చీఫ్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఒకవైపు పోటాపోటీగా ప్రచారం చేస్తుంటే అంతకు తగ్గ రీతిగానే సతీమణి కిషన్ రెడ్డి గారి సతీమణి కావ్యారెడ్డి పోటీగా పాదయాత్ర చేస్తూ ఇంటింటికి వెళ్ళి పలకరిస్తూ బొట్టు పెట్టి మర్రి పోలింగ్ రోజు వచ్చి బీజేపీకి ఓటు వేయాలని కోరుతున్నారు. ప్రస్తుతం కావ్యారెడ్డి ఉన్నారు. కావ్యారెడ్డి గారు, మీరు చెప్పండి, ఎలా చూస్తారు ఈరోజు మీరు బొట్టు పెట్టి పిలుస్తున్నారు? జనరల్గా సాంప్రదాయం ప్రకారం ఏదైనా ఫంక్షన్లకు పిలుస్తారు.
మరి ఓటు కూడా ఒక పండగ లాంటిదే. నేను ప్ర ఇప్పుడే కాదు, ప్రతిసారి కిషన్ రెడ్డి గారు పోటీ చేసిన ప్రతిసారి నేను ప్రతి ఇంటికి వెళ్ళి మహిళలకు బొట్టు పెట్టి బొట్టు పెట్టి ఓటు అడగడం జరుగుతుంటే ఈసారి కూడా అట్లాగే చేస్తున్నాను.
ఎలా అనిపిస్తుందమ్మా, మీరు ఏ ఏరియా కవర్లు చేశారు ఇప్పటి వరకు?
చాలా వరకు సికింద్రాబాద్ పార్లమెంట్లో సనత్ నగర్, నాంపల్లి, సికింద్రాబాద్, జూబ్లీ హిల్స్ అండ్ అంబర్పేట్ ఇవన్నీ కవర్ చేస్తూ వస్తున్నాను. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఎక్కడ చూసినా మరి కిషన్ రెడ్డి గారి అభివృద్ధి చూసి జనాలంతా అంటే చాలా అప్రిషియేట్ చేస్తున్నారు. మేము తప్పకుండా కిషన్ రెడ్డి గారికి వేస్తాం, ఎందుకంటే ఆయన మాకు సెంట్రల్ మినిస్టర్ అయినా కూడా మా సికింద్రాబాద్ చాలా అభివృద్ధి చేశారని చెప్తున్నారు. అట్లాగే దేశం అంతా కూడా మోదీ గాలి చాలా బలంగా వీస్తుంది. తప్పకుండా కిషన్ రెడ్డి గారు మోదీ గారి ఆధ్వర్యంలో మేము తప్పకుండా సెంట్రల్లో మూడోసారి మరి మోదీ గారు నాలుగు వందల సీట్ల పైగా మెజార్టీతో తప్పకుండా మళ్ళీ ప్రధానమంత్రి అవుతారు. అలాగే కిషన్ రెడ్డి గారు కూడా భారీ మెజార్టీతో గెలుస్తారు.
ఎలా చూస్తారమ్మా, మామూలుగా మీరు ఇంటి గృహిణి, ఈరోజు కిషన్ రెడ్డికి మద్దతుగా మీరు అతన్ని సతీమణిగా ఇంటింటికి తిరుగుతున్నారు, అతనికి మద్దతు ఇస్తున్నారు, వెనకలుండి రాజకీయం చక్రం తిప్పుతున్నారు అనొచ్చా?
నేను రాజకీయంగా లేను, చక్రం తిప్పడం అంటూ అసలు లేదు. నేను ఒక కిషన్ రెడ్డి గారికి భార్యగా ఆయన బాధ్యత నేను కూడా కొంత తీసుకుని ప్రచారంలో నేను ఆయన భాగస్వామిగా నేను ప్రచారం నిర్వహిస్తున్నాను తప్ప ఇందులో రాజకీయం అంటూ ఏమీ లేదు.
ఓకేమ్మా, ఈరోజు చూస్తే కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీలు కావచ్చు, మాకు బీజేపీ మాకు పోటీనే కాదు, ఖచ్చితంగా మేమే గెలుస్తామని ఆ పార్టీలు ధీమా వ్యక్తం చేస్తున్నాయి. మీకు ఎలా అనిపిస్తున్నాయి ఇక్కడ చూస్తుంటే?
ఇంకా మరి ఎవరి ధీమా వారికి ఉంటుంది. ఆ మాత్రం వాళ్ళు డాంబికంగా బయటకు పలకకపోతే మరి జనాల్లో వచ్చే ఆ నాలుగు ఓట్లు కూడా రావు కాబట్టి వాళ్ళు అలాగే చెప్పుకుంటారు. కానీ కేంద్రంలో తప్పనిసరిగా గవర్నమెంట్ ఫామ్ చేసేది బీజేపీయే, ప్రధానమంత్రిగా మళ్ళీ మోదీ గారే వస్తారు.
ఎలా అనిపిస్తుందమ్మా ఈరోజు ఇంటింటికి వెళ్ళి మీరు బొట్టు పెట్టి ఆహ్వానిస్తున్నప్పుడు అక్కడి నుంచి రెస్పాన్స్ ఎలా వస్తుంది?
చాలా బాగా వస్తుంది. చెప్పాను కదండి, ప్రతి ఒక్కళ్ళు కిషన్ రెడ్డి గారిని ఇక్కడ అంబర్పేటలో పదిహేను ఇరవై ఏళ్ళుగా అందరూ కిషన్ రెడ్డి గారికి బాగా పరిచయము. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు తన ఇంటి మనిషిగా చూస్తారు. అండ్ మోర్ ఓవర్ కిషన్ రెడ్డి గారు అంబర్పేటలో హండ్రెడ్ పర్సెంట్ డెవలప్మెంట్ చేశారు కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కిషన్ రెడ్డి గారికి ఓటేయాలని ఆల్రెడీ నిర్ణయించుకున్నారు. నేను వెళ్తున్న ప్రతి చోట చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. అసలు అందరూ ఎందుకమ్మా మీరు బయటకు ఎందుకు వస్తున్నారు, అసలు మీరు అడగకపోయినా మేము ఆల్రెడీ కిషన్ రెడ్డికే వేయాలని డిసైడ్ అయ్యామని ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు.
Thank you very much Kavya Reddy గారు. ఇది ఇక్కడ తాజా సిచ్యువేషన్. మొత్తం మీద ఎన్నికలంటే ఒక బాధ్యతనే కాకుండా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వచ్చి ఒక పండుగలా జరుపుకోవాలి. ఈ ఎన్నికల పండుగలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వచ్చి తమ ఓటు హక్కు బాధ్యతను వినియోగించుకోవాలని తెలుపుతూ సాంప్రదాయబద్ధంగా ఇళ్లలోకి వెళ్ళి డైరెక్ట్గా మహిళలను పలకరిస్తూ బొట్టు పెట్టి మరీ పోలింగ్ రోజు వచ్చి బీజేపీకి ఓటు వేయాలని వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు కిషన్ రెడ్డి సతీమణి కావ్యారెడ్డి. కెమెరా పర్సన్ సాయి కృష్ణతో లక్ష్మీకాంత్, TV nine, Hyderabad.